Hello friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్తను ప్రకటించిందండి. కేవలం మరో 2 గంటలలో రేషన్ కార్డుదారులకు 15,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లోకి వేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ డబ్బులు ఎప్పుడు వెళ్ళి బ్యాంకుకు తీసుకోవాలి, ఎవరికి పడతాయి అనే విషయాలన్నీ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా రేషన్ కార్డుదారులు అయితే ఈ విషయంలో ముఖ్యంగా ఈ వీడియోలో వచ్చేటువంటి అప్డేట్ మీరు ముఖ్యంగా తెలుసుకోవాలి. డబ్బులు పడకపోతే ఏం చేయాలి అనే విషయాలు కూడా విడుదలయ్యాయండి. మీ వద్ద రేషన్ కార్డు ఉంటే మాత్రం వెంటనే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. దీంతో పాటు దీపావళికి కూడా చాలా పథకాలు ఫైనల్ డేట్ ఫిక్స్ చేసి పెట్టారు. ఈ పథకాలకు సంబంధించి కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. దీంతో పాటు ఇంకా చాలా అప్డేట్స్ అయితే ఉంటాయి. కేంద్రం నుంచి కూడా ఉచిత పథకాలు అయితే ఉంటాయి. ఇవన్నీ మీరు తెలుసుకోవడం కోసం వీడియోని మాత్రం లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇటువంటి అప్డేట్స్ వచ్చినప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక మనం పాయింట్లోకి వెళ్ళినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఉదయం 10 నుంచి 10:30 మధ్యలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో ముఖ్యమంత్రి గారు, అలాగే లోకేష్, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, అలాగే డిప్యూటీ సీఎం కానీ, అలాగే కేంద్ర మంత్రి అయినటువంటి మాధవ్ గారు, మొత్తం నలుగురు ఈరోజు ఉదయం 10:30 గంటలకు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి చేరుకోబోతున్నారండి. ఈ సందర్భంగా ఓ ప్రసంగం చెప్పి, ప్రసంగం అనంతరం ఈ యొక్క రేషన్ కార్డుదారులకు, ఆటో డ్రైవర్లకు, ముఖ్యంగా ఆటో డ్రైవర్లు ఎవరైతే వాహనమిత్ర పథకం కోసం అర్హులై ఉన్నారో, దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 2,66,000 మందికి పైగా ఈ యొక్క ఆటో వాహనమిత్రకు సంబంధించి అర్హులై ఉన్నట్టు తెలియజేసిందండి రాష్ట్ర ప్రభుత్వం. ఇక 2 గంటలలో కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయబోతూ ఉన్నారు. మీరు కూడా వాహనమిత్రకు సంబంధించి అప్లై చేసుకొని ఫైనల్ లిస్ట్లో పేరు వచ్చి ఉన్నట్లయితే ఈరోజు ఉదయం 10:30కు కంప్యూటర్ బటన్ నొక్కుతారు. దాదాపుగా 11 గంటల నుంచి ఇక ఆటో డ్రైవర్ల లబ్ధిదారు ఖాతాల్లోకి అందరికీ కూడా డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో పడతాయని చెప్పి ముఖ్యమంత్రి తెలియజేశారు. మీకు లిస్టులో పేరు వచ్చి ఉన్నట్లయితే గుడ్ న్యూస్. కొంతమందికి సెంట్రల్ నియోజకవర్గం విజయవాడ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సభలో ప్రసంగిస్తూ దాదాపుగా ఓ 10-15 మందికి ముఖ్యమంత్రి గారు మొదటగా చెక్కులు అందిస్తారు. తర్వాత నుంచి బ్యాంక్ ఖాతాలకు డబ్బులు అయితే పడుతూ వస్తాయండి. ఒకవేళ మీకు ఈ రోజులోపు బ్యాంక్ ఖాతాలకి డబ్బులు పడకపోతే వాట్సాప్ గవర్నెన్స్ని మీరు మెసేజ్ చేసి మీ ఆధార్ నెంబర్ ఇచ్చినట్లయితే వాహన మిత్రాకు సంబంధించి డబ్బులు ఎందుకు పడలేదు, ఎప్పుడు పడతాయి అనే విషయాలన్నీ తెలుస్తాయి. ఇది వస్తున్న అప్డేటు. మరో 2 గంటల డబ్బులు విడుదల కానుంది. రైతులు, ముఖ్యంగా రైతులకు సంబంధించి త్వరలో విడుదల కానుంది. కానీ ప్రస్తుతం ఈరోజు ఉదయం 11 గంటలకు మాత్రం ఆటో డ్రైవర్లకు డబ్బులు వస్తుంది. మీరు సిద్ధంగా ఉండండి, ఖాతాలు చెక్ చేసుకోండి.